Hi guys, welcome to our channel. ఈరోజు కూడా మీకోసం మంచి మంచి jewellery కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇంతకుముందు ఎప్పుడూ చూడని అన్ని కలెక్షన్స్ మంచి క్వాలిటీలో at the same time offer ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఒకసారి చెక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో ఎప్పుడూ కూడా లేని కలెక్షన్ అండి. సరికొత్త డిజైన్స్ దసరాకైతే నవరాత్రులకి చాలా చాలా సూపర్ డిజైన్స్ అండి. హిట్ అయిన డిజైన్స్, విక్టోరియన్ పాలిష్. ఇవి వచ్చేసి కంటే డిజైన్స్ అండి. చాలా చాలా ఫేమస్ అయిన డిజైన్స్ ఇవైతే. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీలోని ఇంత మంచి డిజైన్లో కంటే చైన్ లాగా ఓ ఓల్డెన్ డేస్లో పెట్టుకునే వాళ్ళు కదా మా నాన్నమ్మ వాళ్ళు, అట్లాగా ప్రజెంట్ ఇవైతే బాగా ట్రెండ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. సో మీకోసం మళ్ళీ మైక్రో ప్లేటెడ్లో ఉన్నటువంటి కట్టు తీగతో డిజైన్ చేసిన చైన్ విత్ లాకెట్ అనమాట. అటాచబుల్ లాకెట్ అండి ఇది వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో కొంచెం క్వాలిటీ అనేది డిఫరెంట్ ఉంటుందన్నమాట. చాలా చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నక్షీలో మోనాలిసా బీడ్స్తో డిజైన్ చేసిన బ్రైడల్ కాంబో అండి. జస్ట్ ఫర్ చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time వచ్చేసి premium క్వాలిటీలో ఉన్న చైన్స్ అండి. Chains with ear rings combos అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్న మెహందీ పాలిష్, విక్టోరియన్ మెహందీ పాలిష్లో ఉన్న pendants. And back side view కూడా చెక్ చేయొచ్చు, సూపర్గా ఉందండి. ఆసమ్ డిజైన్. నెక్స్ట్ వన్ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ గాడ్ మోటివ్ లేదండి, ఎవరైనా సరే యూజ్ ఈజీగా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఎనేబుల్ చేసినట్లయితే నేను పెట్టే latest jewellery కలెక్షన్స్ అన్నీ కూడా మీరు అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ వీడియో కూడా ఫిఫ్టీ రూపీస్ గివ్ అవే అనేది ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ offer అందాలి. వీడియో చూస్తున్నందుకు వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ లెస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో కూడా యాడ్ చేశాను. offer ఏంటి అని కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియకపోతే చాలా క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మీకు నచ్చిన ఐటెంని ఈ వీడియోలో చూపించే ఏ ఐటెం అయినా సరే మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసుకొని పెట్టుకోండి కాస్ట్తో పాటుగా. ఫస్ట్ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకొని ఈ వీడియోని మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టాలి. At least twenty four hours అనేది పెట్టాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that అది స్క్రీన్ షాట్ పెట్టుకోండి. వన్స్ మీకు నచ్చిన ఐటెంని నాకు సేమ్ ఈ టూ నెంబర్స్లో ఏదైనా సరే ఒక నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉందా లేదా అని చెక్ చేసి, వన్స్ నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత పోస్ట్ చేసిన కాస్ట్తో పాటుగా స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది. అట్ the same time me WhatsApp screen shot కూడా పెట్టినట్లయితే ఓకే వీళ్ళు మన వీడియోని వాట్సాప్ స్టేటస్ పెట్టారనేసి ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ వీడియోలో పోస్ట్ చేసిన కాస్ట్ కంటే కూడా ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి మీరు మీ దగ్గర మీరైతే అమౌంట్ ఆ అమౌంట్ ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి మీరైతే ఐటెంని తీసేసుకోవచ్చు అనమాట. ఇంత మంచి offer ఉంది కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. అండ్ ఇవన్నీ కూడా festival ఆఫర్స్ అండి. వాటిలో కూడా ఇంకా ఫిఫ్టీ రూపీస్ లెస్ చేశానంటే ఆలోచించవచ్చు, ఇంత మంచి offer అనేది మళ్ళీ మళ్ళీ రాదనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ offer అనేది అప్లికబుల్ అవుతుంది. లాస్ట్ టైం అయితే ఉమా గారు ఈ ఆఫర్ని యూజ్ చేసుకున్నారండి లాస్ట్ వీడియోకి. సో చూద్దాం ఈ వీడియోని ఎంతమంది గ్రాప్ చేసుకుంటారు ఈ ఆఫర్ని వచ్చేసి. అండ్ కాస్ట్ కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్, సేమ్ ఆ కాస్టే ఉంటుంది. festival offer సేల్ ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా మంచి డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న టూ నెంబర్స్లో ఏదైనా సరే ఒక నెంబర్కి అవైలబిలిటీ ఉందా లేదని వాట్సాప్ స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉందండి. అండ్ ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. సో ఇన్ని ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి వచ్చేసి కాంబోస్ అనమాట, జస్ట్ ఫర్ ఫైవ్ ట్వంటీలో కాంబోస్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి కెంపు బుటాస్ చూస్తున్నారు కదా, డిజైనర్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి, లక్ష్మీ పెండెంట్ తోటి చూడండి ఎంత యూనిక్గా ఉందో. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీస్ని ఎప్పటికప్పుడు ట్రెండ్కి తగిన విధంగా మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ అయితే అస్సలు ఆన్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి latest jewellery ని అయితే మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ jewellery కలెక్షన్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తుంటాను కాబట్టి మన ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. Very very trusted channel friends. Last five years నుంచి మనం ఈ బిజినెస్ చేస్తున్నాము. ఫైవ్ ఇయర్స్గా మనకి ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి, సబ్స్క్రైబర్స్కి, రీసెల్లర్స్కి thank you అండి. Thank you so much. ఇలాగే మంచి మంచి jewellery కలెక్షన్స్ అతి తక్కువ ప్రైజ్లెస్ అయితే ఉంటున్నాయి, చెక్ చేయండి. Thank you so much for watching.